Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ పచ్చిశనగపప్పు చుక్కకూర ఇగురు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న చుక్కకూరను వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చుక్కకూర మగ్గిన తర్వాత గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పచ్చిశనగపప్పు చుక్కకూర రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.